బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ ఆయన వచ్చిన తర్వాత కమల వికాసం పుంజుకుందా ఒక రకంగా. ఎందుకంటే గతానికి ఇప్పటికి కంపేర్ చేసుకుంటే ఇప్పుడు తాజాగా ఆయన వచ్చి రావడంతో ఆయన యాత్రలు మొదలు పెట్టేశారు, ఆ యాత్రలు పూర్తి చేసేశారు, ఆ యాత్ర ముగింపు సభకి కేంద్ర పెద్దలను పిలుస్తున్నారు. ఇప్పుడు తాజాగా జేపీ నడ్డాని పిలవడం, కీలక వ్యాఖ్యలు చేయడం, ఆయన వైసీపీని కూడా విమర్శించడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఓకే అది రాజకీయంగా విమర్శలు చేశారనుకుందాం. ఆ విషయం పక్కన పెట్టేస్తే మాధవ్ వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో పుంజుకుంటుంది. అంతేకాదు మాధవ్ వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి అందిస్తున్న సహకారం విషయం కానీ, కేంద్ర సహకారంతో జరుగుతున్న అభివృద్ధి విషయంలో కానీ, కేంద్ర సహకారంతో అందుతున్న సంక్షేమం విషయంలో కానీ ప్రజలకి క్లియర్గా అర్థమయ్యేలాగా ప్రజలకి తెలిసే ప్రయత్నంలో అయితే మాత్రం మాధవ్ సక్సెస్ అవుతున్నారు. అది ఖచ్చితంగా ఆ క్రెడిట్ మాధవ్ గారిదని చెప్పాలి. అదే నేపథ్యంలో ఇంతకుముందు అధ్యక్షులు ఇలా చేశారంటే ఎలాగైతే చేయలేదు, వాళ్ళు చేసిన సాధించిన విజయాలు వాళ్ళు చేశారు. కానీ మాధవ్ గారు ఎలాగా రాష్ట్రం అంతా తిరగడం, పర్యటనలు చేయడం, చివరికి ఆ పర్యటనకు సంబంధించి ఒక ముగింపు సభ పెట్టడం, అందులో ఇలా మాట్లాడడం, ఇప్పుడు చర్చకు వచ్చేసింది కదా భారతీయ. ఇంతకుముందు ఎప్పుడు ఆ స్థాయి చర్చ జరిగింది భారతీయ జనతా పార్టీ గురించి? ఇప్పుడు చర్చించాల్సిన అవసరం కూడా వస్తుంది. భారతీయ జనతా పార్టీ గురించి కూటమిలోని మిగిలిన పార్టీలు కూడా మాట్లాడాల్సిన పరిస్థితి కూడా వస్తుంది మొదటికి ఇప్పటికి కంపేర్ చేసుకుంటే. కొంతవరకు అది మాధవ్ గారి వల్లే, మాధవ్ గారి క్రెడిట్ అనేది. అలాగే భారతీయ జనతా పార్టీ కూడా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో తనకు తాను బలోపేతం అయ్యే దిశగా అడుగులు వేస్తుంది అనడానికి కూడా తాజాగా నడ్డా గారు చేసిన వ్యాఖ్యలు కానీ నడ్డా సభ కానీ ఒక నిదర్శనం అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.